ఇవాళ ప్రేమలో సినిమాకి వచ్చాం. అంటే ఒక యాక్టర్గా కాకుండా ఒక కామన్ ఆడియన్లా మీ అందరిలో ఒకటిగా ఈ సినిమా చూడడానికి వచ్చాను. అసలు ఇంతకుముందు అంటే ఇందులో సినిమాలో చేశాను కానీ ఎలా ఉంటుంది సినిమా, ఎలా ఉంటుంది సినిమా అని టెన్షన్ తోటే ఉన్నాను. ప్లస్ ప్రివ్యూ అన్న అవకాశం ఉంటుంది నేను చూద్దాం అనుకున్నాను, అవకాశం కుదరలేదు కొన్ని షూటింగ్స్ ఉండటం వల్ల. ఇవాళ సినిమా చాలా ఈగర్లీ, ఇవాళ చాలా వర్క్స్ ఉన్నా కూడా ఈ సినిమా కోసం ఎంత ఎదురు చూశానో అంత హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఒక ఫాదర్గా సొసైటీలో ఒక ఆడపిల్ల జీవితాన్ని ఎలా కాపాడుకుంటారు, ఎంత సున్నితంగా అమ్మాయిలు పెంచుతారు, ఫైనల్గా వాళ్ళ జీవితం సక్సెస్ అయితే ఎలా ఉంటుంది, ఆ పేరెంట్స్ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు అనేది ఇందులో నా క్యారెక్టర్ యాక్చువల్లీ. అయితే ఈ కాన్సెప్ట్ ఊహించినంత ఈజీగా అయితే రాలేదు, ఊహాతీతంగా అద్భుతంగా వచ్చింది. సో కామన్ ప్రేక్షకులు ఎలా ఆలోచిస్తారంటే, ఓకే ఇదేదో ఉంది ఫైట్, హీరో గారు వచ్చారు, ఆ అమ్మాయిని కాపాడుకుంటారు, నలుగురు ఏదో జరుగుతుంది అన్నట్టుగా అనుకుంటాం. But second half excellent, heart touching. ఈ సినిమా థియేటర్లో, ప్రేమలో అనే సినిమా థియేటర్లో చూడండి, మీ గుండె బరువెక్కకుండా బయటకు రారు. I'm sure about it. ఇందులో కథ, కథనం, దర్శకత్వం, నటన అన్నీ అద్భుతం. అందరు ఆర్టిస్టులు కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు, చిన్నని కానీ పెద్దని కానీ లేకుండా చాలా బాగా నటించారు. చాలా సినిమాలు, చాలామంది ఫిల్మ్ మేకర్స్ ఈ సినిమా చూస్తే ఇందులో ఎంతో మంది ఆర్టిస్టులు ఎంకరేజ్ చేయొచ్చు. ఇలాంటి కాన్సెప్ట్స్ రావాలి, ప్రేక్షకులకి మంచి ఉత్సాహాన్ని ఇవ్వాలి, అలాగే ఒక సందేశాన్ని కూడా ఇచ్చింది ఈ సినిమా అని చెప్పొచ్చు. సో మీరందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. Thank you very much. Hero గారు అయితే చాలా కామన్గా, అంటే అతని హీరోయిజాన్ని అనేది ఏదో బాడీ లాంగ్వేజ్, ఒక యాటిట్యూడ్లో మాత్రం ఏమాత్రం కనపడలేదు. ఒక పాత్ర, ఆ కథలో ఒక పాత్రధారిగానే తను చేశాడు, ఎక్కడ హీరోయిజం చూపించలేదు. Very common man. అతను చూస్తే అరే మన ప్రేక్షకుల్లో యూత్ అందరూ మీలో మీరు చూసుకోవచ్చు, అంత బాగా చేశాడు అతను. హీరోయిన్ అయితే మూగమ్మాయి, సరే థియేటర్లో మీకు ఎలాగ తెలుస్తుంది, ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ చాలా అద్భుతంగా చేస్తుంది. సో సినిమాలో ప్రతి నటులు కూడా చాలా బాగా నటించారు. ట్రై చేసిన వరకే ఫాదర్గా మీరు హీరోయిన్ ఫాదర్ అండి అన్నారు. జనరల్గా ఇంతమంది ప్రీవియస్గా చాలా ఫాదర్గా చాలా సినిమాలు చేశాను హీరోకి హీరోయిన్కి. అయితే ఈ కంటెంట్ నాకు హార్ట్ టచ్ ఆ రోజే అయింది. అంటే ఫైనల్గా ఏ పాయింట్ కోసం అయితే ఒక ఆడపిల్ల తండ్రిగా నాడు మా అమ్మాయిని ఏదో టెంప్ట్ చేస్తుంటాడు, అందుకనే మా అమ్మాయి లొంగిపోయి ఉంటుంది, వాడే చంపేస్తుంటాడు అనే ఫీలింగ్తో ఉన్న నాకు టోటల్గా పాయింట్ చాలా డిఫరెంట్గా ఉంది. ఫైనల్గా నేను రియలైజ్ అయ్యాను, అరే నేను తప్పు చేశానా, అబ్బాయిని అనవసరంగా తిట్టానా, తిట్టుకుని ఉంటే బాగుండేమో, చాలా బాధపడ్డాను. ఆ సీన్లో నా గుండెలు బరువెక్కువంటే ఇది అతిశయోక్తి కాదు, కళ్ళల్లో నీళ్లు కంట్రోల్ చేసుకున్నా, అంత బాగా ఈ సినిమా ఉంది. My nice re recording, nice effects, nice song, nice direction, nice action, ఇవన్నీ కలిసి ఒక మంచి అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి సినిమా మీకు అందించారు. సో డ్రీమ్ జోన్ పిక్చర్స్ వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ చెప్తారు, మీరందరూ అభినందించాలి. Thank you.
Hi అండి, నేను మీ కృష్ణతేజ. ఈరోజు ప్రేమలో అనే మూవీ చూశాను. అండ్ కొత్త హీరో తనే డైరెక్షను, యాక్టింగు, స్టోరీ అన్నీ కలిపి చేశాడంటే ఏదో ఒక బిస్కెట్ చేసింటాడేమో అనుకున్నాను. కానీ చందు రియల్లీ ఒక న్యాచురల్. మనము హిందీ, మనం తమిళ సినిమాల్లో ఎలా చిన్న సినిమాలు హిట్ అవుతున్నాయో ఇది కూడా ప్రేమలో అనే మూవీ నిజంగా ప్రేమించుకునే వాళ్లకు నిజంగా ఒక అమ్మాయి అబ్బాయి మధ్యన బాండింగ్ ఏంటి, ఫ్యామిలీ ఎమోషన్ ఏంటి, ఫాదర్ కనెక్షన్ ఏంటి, అలాగే ఫ్రెండ్స్ హీరో మధ్యన ఉన్న అది అంతా కూడా ఫ్రెండ్షిప్ ఏంటి, ఆ సాంగ్స్ కానీ కొరియోగ్రఫీ కానీ ఫైట్స్ కానీ నిజంగా ఎక్కడ అతి అనేది లేకుండా చందు చాలా గ్రేట్గా నీట్గా డీల్ చేశాడని చెప్పొచ్చు. మూవీ మాత్రం చాలా బాగుంది, మంచి ఎమోషనల్గా, ఫస్ట్ స్క్రీన్ ప్లే కూడా డిఫరెంట్గా, ఎక్కడ చిన్న సినిమా అనే కాన్సెప్ట్ లేదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్స్లో ఏదైనా చిన్నగా కనిపించవచ్చు కానీ సినిమా మాత్రం మంచి ఎమోషనల్గా లాస్ట్న మాత్రం బాధపడుతూ ఏడుస్తూనే బయటకు వచ్చేస్తారు, అది మాత్రం షూర్గా చెప్పొచ్చు. ఈ సబ్జెక్ట్లో హీరో హీరోయిన్ మధ్య ఉన్న bonding, love, chemistry and hero కొన్ని అంటే హీరో మోగది, ఎందుకంటే సబ్జెక్ట్ రివీల్ చేస్తున్న మోగది అమ్మాయిని ప్రేమించడానికి కారణం ఏంటి, ప్రేమించిన తర్వాత అక్కడ జరిగిన సిచ్యుయేషన్స్ ఏంటి, అమ్మాయికి ప్రాబ్లం వచ్చినప్పుడు హీరో ఎలా నిలబడ్డాడు, హీరో ఇద్దరి మధ్యన ఉన్న కెమిస్ట్రీ కావచ్చు, ఆ బాండింగ్ కావచ్చు, ఈ మూవీలో పర్ఫెక్ట్గా ఉంది. అండ్ సాంగ్స్ కానీ విజువల్ కానీ కెమెరా వర్క్ అండ్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగుంది. Please watch in theatres. And ప్రేమలో ఈరోజు రిలీజ్ అయింది, బాగా నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా థియేటర్లోనే చూడండి సినిమాను, ఎంకరేజ్ చేయండి. మీరు సినిమా చూసిన తర్వాత చెప్పండి నిజమే ఈ సినిమాలో పర్ఫెక్ట్ వర్త్, ఎందుకంటే పెద్ద సినిమాలో ఉన్న టైప్ ఆఫ్ కూడా దీంట్లో మంచి ఎమోషనల్గా మనం చిన్న పెద్దది మనము ఎంటర్టైన్ అయ్యామనేది మాత్రం పక్కా ఉంటుంది. Please watch in theatres. Enjoy.
Koduri. So ప్రేమలో మూవీకి నేను హీరోని కమ్ డైరెక్టర్ని. సో ఈరోజే రిలీజ్ అయింది ప్రేమలో. హైదరాబాద్లో మీకు మాల్స్లో అవైలబిలిటీ ఉంటుంది షోస్. సో అందరూ బుక్ my show చూసి టికెట్స్ బుక్ చేసుకొని తప్పకుండా వెళ్ళండి. సో బేసిక్గా ఏంటంటే రెగ్యులర్ కమర్షియల్ మూవీలా మీరైతే ఎక్స్పెక్ట్ చేయద్దు ఈ మూవీ గురించి. మీరు ఒక ఈ మధ్యకాలంలో మీరు ఓటీటీస్లో మూవీస్ చూస్తున్నారు కదా, లైక్ తమిళ్ మలయాళం మూవీస్, ఆ కైండ్ ఆఫ్ కంటెంట్ మాట ఇది. సో మనకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, మోర్ రియలిస్టిక్గా ఉంటుంది అన్నమాట. సో తప్పకుండా థియేటర్కి వచ్చి చూడండి, మీరు ఆ సినిమా ఎక్స్పీరియన్స్ చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. బట్ ఒకటే నేను చెప్తున్నాను మీ అందరికీ కూడా, ఎవరో కూడా కమర్షియల్ హీరోలాగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక హీరో ఫైటింగ్ చేస్తాడు, డ్యాన్సులు చేస్తాడు, కామెడీ చేస్తాడు, అటువంటి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒక సీరియస్ ఇంటెన్స్ మూవీ అన్నమాట. సో ఆ మైండ్ సెట్ కూడా రాండి, డెఫినెట్గా మీకు నచ్చుద్ది. Thank you. అవుతున్నాను హీరోగా డైరెక్టర్గా, సో కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఈ సబ్జెక్ట్ తీసుకున్నాను. మోర్ ఓవర్ ఏంటంటే మనకి రాజమండ్రి అనగానే బేసిక్గా ఎప్పుడు కొంచెం కామెడీ లేకపోతే ఫ్యామిలీ స్టోరీస్ ఉంటాయి రాజమండ్రి బ్యాక్డ్రాప్లో. For the first time Rajahmundry city బ్యాక్డ్రాప్లో ఒక రా రస్టిక్ లవ్ స్టోరీ అన్నమాట ఇది. సో అది ఎంచుకున్నాను. కొంచెం దీంట్లో ఇన్సిడెంట్స్ కూడా మనకి బయట కూడా కొంచెం జరుగుంటాయి అన్నమాట చాలామంది లైఫ్లో కూడా. సో అటువంటి ఒక ఇన్సిడెంట్ బేస్ చేసుకొని ఈ కథ రాసుకొని ఒక రాజమండ్రి బ్యాక్డ్రాప్లో కొంచెం ఫ్రెష్గా ఉండాలని చెప్పి రాగా తీసుకున్నాను అనమాట. అంటే తమిళ్ స్టైల్ యాక్చువల్ తమిళ్లో మన మూవీస్ ఎలా ఉంటాయి, రాగా ఉంటాయి కదా, ఆ కైండ్ ఆఫ్ ఇది ఉంటుంది అన్నమాట ఇది.
ఒక కంచరపాలెం కావచ్చు, రైటర్ పద్మభూషణ్ కావచ్చు, మన రీసెంట్గా వచ్చిన బేబీకి కూడా పోల్చవచ్చు. అంటే పోల్చడం అని కాదు, నిజంగా ఎగ్జాక్ట్లీ ఒక ఆ రూట్లో వస్తున్న మూవీ ఇది. బడ్జెట్ చాలా తక్కువ ఉండడం వల్ల మీకు ఆ ఆ బ్రాండ్నెస్ కనబడకపోవచ్చు, ఆ ఆర్టిస్టులు వాళ్ళు కనబడకపోవచ్చు మీకు అంతే. సో అంతా ఇప్పుడు ఆడియన్స్ ఏం చేస్తే ఆర్టిస్టులు వాళ్ళు అంటారు. నిజంగా 100% జెన్యున్గా చెప్తున్నాను, ఈ రివ్యూలు కాదు ఏవి కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఆ డైరెక్టర్ ఆర్టిస్ట్ పెయిన్ అనేది మీకు సినిమాలో చూస్తారు. ఎగ్జాక్ట్లీ లవ్వర్స్ అయితే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ మీన్స్ ఒక జెన్యూనిటీ అనేది ఫీల్ అవుతారు మీరు. లవ్ అంటే ఏంటని ఒక బేబీలో ఏది చూపించాడో దీంట్లో కూడా దానికన్నా జెన్యూనిటీ. బేబీలో మీరు అంతా అరిచారు కదా ఆడియన్స్, దానికి ఇక్కడ కూడా అరుస్తారు. కానీ అరవరు, మనసులో అరుచుకుంటారు, ఏడుస్తారు. చాలా బాగుంది నిజంగా సినిమా అయితే. స్టార్టింగ్ అంతా ఒక మంచి క్లాస్ మూవీలా, మలయాళం మూవీలా చాలా క్లీన్గా ఉంటుంది, మంచి పీస్ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి లాస్ట్ 40 minutes మీ కళ్ళు అయితే అటు ఇటు కదపరు, కళ్ళలో నీళ్ళు అయితే వస్తాయి. నిజంగా ఒక్క జెన్యున్ లవ్ అనేది ఏంటి అనేది ఉంది. చిన్న సినిమా క్యాస్టింగ్ అవన్నీ చూడకుండా మీరు ఎంతో టైం వేస్ట్ చేస్తారు, ఎంతో డబ్బులు పే చేస్తారు. నేను ఇవన్నీ మీకు చూడమని కూడా ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ఎంటర్టైన్మెంట్కి చూస్తారు, ఒక జెన్యున్ కంటెంట్, ఒక మంచి కంటెంట్ అనేది, ఒక నిజాయితీ అనేది ఎప్పుడు అది వెళ్ళకూడదు, అది పైకే రావాలి. దానివల్ల చెప్తున్నాను. నిజంగా సినిమా అయితే 1000% చెప్తున్నాను, నచ్చుతుంది. ఒకసారి థియేటర్కి వచ్చి.
ఈ cinema written, directed and lead actor Chandukoduri గారు. సినిమా నాకు నిజంగా చాలా చాలా నచ్చింది. ఎస్పెషల్లీ నాన్ లీనియర్ ఫార్మాట్లో ఒక స్టోరీ చెప్పడం, it is not an easy job. And చాలా ఇన్నోవేటివ్ షాట్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ 15-20 మినిట్స్ స్టార్టింగ్ సినిమాలో మీకు చాలా different type of film making కనపడుతుంది. ఇలాంటి ఫిల్మ్ మేకింగ్ జనరల్లీ ఎవరు ట్రై చేయరు. సో ఒక కొత్త రకంగా షాట్స్ తీయడం, ఆ షాట్స్ వల్ల ఎలాంటి ఇమోషన్ మనం ఫీల్ అవుతాం, అది ఒక classic example of film making అని చెప్పాలి. ఫస్ట్ 15 మినిట్స్లో చాలా చాలా బాగుంటుంది. And I personally want to congratulate cinematographer గారు కూడా, because it is చాలా చాలా బాగున్నాయి ఇన్నోవేటివ్ షాట్స్. అండ్ లాస్ట్లో కూడా ఇమోషనల్ షాట్స్లో కొన్ని వాళ్ళు వాడిన యాంగిల్స్ అండ్ అవి చూస్తే యాక్చువల్లీ చాలా మనకి టచ్ అయ్యే సీన్స్ ఉన్నాయి. అండ్ ఆ షాట్స్ కూడా ఎక్కడ క్లోజ్ వెళ్ళాలి, ఎక్కడ వైడ్ వెళ్ళాలి అనేది చాలా బాగా నాకు అనిపించింది. అండ్ స్టోరీ కూడా because it's a non linear format, back and forth, back and forth, back and forth అవుతూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది స్టోరీ. ఎక్కడ బోర్ కొట్టకుండా ఉంటుంది. అన్నెసెసరీ లవ్ సినిమా అంటే జనరల్లీ అందరూ అనుకుంటారు చాలా వరుసగా పాటలు ఇవన్నీ ఉంటాయి. అలా ఎక్కడ బోర్ కొట్టకుండా రొటీన్గా లేనిది స్టోరీ, ఒక డిఫరెంట్ ఒక ఇమోషన్తో వెళ్తున్నది, ఇంటెన్స్ ఇమోషన్తో వెళ్తున్నది సినిమా. సో నాకు చాలా చాలా నచ్చింది ఈ సినిమా యాక్చువల్లీ.
నా పేరు వంటూ ప్రసాద్, కొరియోగ్రాఫర్ని. ఈ మూవీలో కొరియోగ్రఫీ చేశా. ఈ మూవీ ఇప్పుడే చూడడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. రియల్గా హార్ట్ టచ్ అయ్యింది సినిమా. ప్రేమలో టైటిల్ తగ్గట్టుగానే ఎండింగ్ వరకు, క్లైమాక్స్ వరకు కళ్ళు నీళ్ళు తెప్పించాడు. నిజమైన ప్రేమలు అంటే ఏంటి నిర్వచనం అనేది నాకు బాగా కనెక్ట్ అయింది సినిమా. కొత్త వాళ్ళని కాదు కానీ ఇది ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చు. ఒక పేరెంట్స్ అండ్ కాలేజీ స్టూడెంట్స్, వీళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే రియల్గా ఉంది. హీరో యాక్షన్ అయితే రియల్ న్యాచురల్గా, ఏదో బిల్డప్గా అయ్యి ఫైట్లు గీట్లు సాంగ్స్ అవన్నీ కాకుండా న్యాచురల్గా ఒక కామన్ మ్యాన్ ఎలా ఉంటాడో, ఒక కామన్ పర్సన్ అన్నట్టుగా ఉంది. చాలా బాగుంది, అద్భుతంగా. ఇది 100% అందరూ చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
నేను ప్రేమలో మూవీ చూడడం జరిగింది. మూవీ చాలా బాగా చేశారండి. వాళ్ళు టీంని అందరూ అప్రిషియేట్ చేయాలి. యాక్చువల్గా మంచి లవ్ స్టోరీ అండి, క్యూట్ లవ్ స్టోరీ, చాలా బాగుంది. హీరో హీరోయిన్ కూడా చాలా బాగా చేశారు. యాక్టర్స్ అందరూ కొత్త వాళ్ళు అయినా సరే పెర్ఫార్మెన్స్ చాలా బాగున్నాయి. కంటెంట్ వైజ్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది. మంచి సినిమా. థియేటర్కి వచ్చి చూడవలసిన వాళ్ళు థియేటర్లో చూడవలసిన సినిమా ప్రేమలో. నాకు ఎమోషన్ బాగా నచ్చింది. క్లైమాక్స్ చాలా బాగుంటుంది. డిఫరెంట్ ట్విస్ట్లు ఉంటాయి. ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ ఇది కానీ నటీనటులు పెర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా నచ్చాయండి నాకు. చాలా బాగుంది, ఎంగేజింగ్ ఉంది. సినిమా లవర్స్ మాత్రం బెస్ట్ అని చెప్తానండి సినిమా.
అనే మూవీ ఇప్పుడే చూసామండి, చాలా బాగుంది. హీరో గారు చాలా బాగా చేశారు. హీరోయిన్ ఒక మూగమ్మాయి కాకుండా ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ మూగమ్మాయి అనేది ఆ హీరోకి తెలియదు, తెలియకుండానే తను లవ్ చేస్తాడు. మూగమ్మాయి అని తెలుసు కూడా అతను ఓకే, నేను నువ్వు మూగమ్మాయి కాకముందే నేను లవ్ చేశాను, అంతేగాని నువ్వు మూగమ్మాయి ఎలా ఉంటే నాకు అవసరం లేదు, నువ్వు మూగమ్మాయి కాబట్టి నేను లవ్ చేస్తున్నాను అన్నాడు. ఆ తర్వాత సినిమా సాంగ్స్ చాలా బాగున్నాయి. ఫైట్స్ లాస్ట్లో ఆ అమ్మాయిని పాపం రేప్ చేయటము, ఆ తర్వాత నలుగురు కలిసి వాళ్ళ ఆ నలుగురు మీద ఎలా కక్ష సాధించాడు ఈ హీరో, ఆ తర్వాత ఆ లవ్ అనేది లాస్ట్ ఏమైంది, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకోవడము, ఇతను ఎలా సూసైడ్ చేసుకున్నాడు అనేది ఇంకా చూడాలి సినిమా. ప్రేమలో ఇద్దరు ప్రేమలో ఉన్నారు కాబట్టి లాస్ట్కి ఆ అమ్మాయిని ఒకసారి కాపాడతాడు తను. ఆ కాపాడినప్పుడే తనకి లవ్ ఇచ్చేసాడు. అదే అన్నమాట.